నిజమైన మిత్రుడు ఎవరు అనేది కూడా మనకు ఎప్పుడు తెలుస్తారో తెలుసా? కష్ట సమయంలో ఉన్నప్పుడు మిత్రత్వాన్ని ఇక్కడ పరీక్ష అని కూడా చెప్పుకోవచ్చు. అంటే మనం కష్టాల్లో ఉన్నప్పుడే మనల్ని మన మిత్రుడు ఏ విధంగా ట్రీట్ చేస్తాడు అంటే కష్టాల్లో మనల్ని వదిలి వెళ్ళిపోతాడా, లేకపోతే కష్టాల్లో మనకు అండగా ఉంటాడా అనే దాన్ని బట్టే అక్కడ మన యొక్క మిత్రుడు గురించి మనకు తెలుస్తుంది. అంటే నిజమైన వాడు అప్పుడు అక్కడ తోడుంటాడు కష్టాల్లో ఉన్నప్పుడు, మిగతా వారు మాయమైపోతూ ఉంటారు. అతను ఎప్పుడు కూడా మన కష్టాల్లో ఉన్నప్పుడు మనల్ని వదిలేసి తన దారిని తాను చూసుకున్నాడంటే వాడు అసలైనటువంటి మిత్రుడు కాదు. కష్టాల్లో ఉన్నప్పుడు మనకు అండగా నిలిచేవాడే నిజమైనటువంటి మిత్రుడు. అంటే జ్ఞానం ఆ రకంగా ఉంటుంది అని కూడా చెప్పుకోవచ్చు. మీ జీవితంలో నిజమైన మిత్రుడు అటువంటి మీకు కష్టాల్లో ఉన్నప్పుడు మిమ్మల్ని మీకు తోడుగా ఉన్నటువంటి మిత్రులు ఎవరైనా ఉంటే కామెంట్ రూపంలో తెలియచేయండి. లేదు మీరు కష్టాల్లో ఉన్నప్పుడు మిమ్మల్ని వదిలేసి తన దారి తను చూసుకున్నటువంటి మిత్రుడు ఎవరైనా ఉన్నాడంటే కూడా దానికి సంబంధించి కూడా మీరు కామెంట్ రూపంలో తెలియచేయండి. మరిన్ని వీడియోల కోసం మన chittoor seenu channel subscribe చేసుకుని పక్కన మన బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.